టీటీడీ, జగన్, చంద్రబాబు ఈ మధ్య ఈ ముగ్గురి మధ్య ఒక కాంట్రవర్సీ నడుస్తూ ఉంది. అదేంటి అంటే రవికుమార్ అనే వ్యక్తి జగన్ పరిపాలనలో ఉన్నప్పుడు పరకామణిలో డబ్బులు దొంగతనం చేయటం, అది బయటపడ్డప్పుడు సెటిల్మెంట్ చేసుకోవటం జరిగింది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చినప్పుడు దాని మీద విచారణ చేస్తూ ఉంది, అతన్ని అరెస్ట్ చేశారు. అయితే దీనికి సంబంధించి జగన్ ఏం మాట్లాడుతూ ఉన్నాడు అంటే చిన్న దొంగతనమే కదా, అతను సెటిల్మెంట్ చేసుకున్నాడు, మీరు అతని మీద ఈ కక్ష ఇవన్నీ ఎందుకు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడు చంద్రబాబు నాయుడు ఏం చెప్తా ఉన్నాడంటే వాళ్ళ చిన్న ఆయన హత్య జరిగితేనైనా పట్టించుకోకుండా చిన్నది అని అనుకున్న వ్యక్తికి ఈ దేవుడికి సంబంధించినటువంటి పరకామణి దొంగతనం అనేది చిన్నదే అంటాడు కదా, ఆయనకేమీ పెద్ద భేదభావాలు ఉండవు. అలాగే వచ్చేసి ఒక పరకామణిలో దొంగతనం చేసిన వ్యక్తి తన ఆస్తి దాదాపుగా పది కోట్ల పైన రూపాయలు నేను దేవుడికి ఇచ్చానని చెప్తా ఉన్నాడు. అంటే అతను చిన్న దొంగతనం చేయలేదు, మరి ఇంత పెద్ద ఆస్తిని అతను దానం చేస్తున్నాడు అంటే అత అతను ఎంత పెద్ద నేరానికి పాల్పడి ఉండొచ్చు, ఎన్ని దొంగ ఎంత దొంగతనం చేసి ఉండొచ్చు. అతను చెబుతున్నది ఒకటి, జరిగింది ఒకటి. ఇప్పుడు అది విచారణలో బయటపడుతుంది. అది చిన్న విషయం ఏమీ కాదు, ఇది భక్తుల మనోభావాలను దెబ్బతీస్తున్నది, భగవంతుని అవమానించటం, భక్తులను అవమానించటం లాంటిది, దీనికి క్షమించకూడదు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నాడు. డెఫినెట్గా ఇది ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకంటే భగవంతుని దగ్గర పరకామణిలో దొంగతనం చేయటము అంటే భగవద్ అవతారం, భక్తులకు సంబంధించి అవమానం కూడా, భగవంతుడికి సంబంధించిన అవమానం కూడా. సో డెఫినెట్గా దీన్ని జగన్ సమర్థించి ఉండకూడదు. ఒక ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఈరోజు సమర్థిస్తున్నాడు అంటే అతని పరిపాలనలో మరిన్ని తప్పులు జరిగి ఉంటాయి అంటే డెఫినెట్గా అదే నిజం అని చెప్పి చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేస్తూ ఉన్నాడు. చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నాడు, ఇతను చాలా తప్పులు చేశాడు, ఇవన్నిటికి మేము శిక్ష విధిస్తామని ఆయన చెప్తా ఉన్నాడు.